విషయంగా పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సమర్థవంతంగా పనిచేస్తున్నారా లేదా, ఈ రెండు పాయింట్ల మీద ఈ క్యూఆర్ కోడ్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్లో అంటించడం జరిగింది
ఉమ్. అందులో మీకు సమాచారం ఏమొస్తుంది? క్వశ్చన్స్ మూడు ఉన్నాయి.
సార్.
గాంజా మీకు ఉందా లేదా తెలియదు.
ఉందా లేదా తెలియదు.
సో అది ఒక సర్వే లాగా అయిపోయింది. అంటే సర్వే అది, అంటే దాని ప్రివలెన్స్ ఏ మేరకు ఉంది, దాని ప్రివలెన్స్ ఈ కాలేజీలో ఏ మేరకు ఉంది, ఈ ఊర్లో ఏ మేరకు ఉంది అనేది it is one kind of survey లాగా ఇన్ఫర్మేషన్.
సర్వే సార్, ఎస్. దీని మీద మొన్న ఎన్యూమరేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి
దాంట్లో మీ క్యూఆర్ కోడ్లో who is selling ganja, give his number, his location అని లేదు కదా.
లేదు sir.
So you cannot collect information regarding that, it's a survey.
దానికి ఏం చేశారంటే సార్, ఈ ఈ మంత్లోనే ఎన్యూమరేషన్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేయమన్నారు sir. Additional S P is the chairperson. దాంట్లో ఆల్ కమిటీ మెంబర్స్ని, ఆల్ డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేయమన్నారు సార్. ఈ నేపథ్యంలో ఏడు నాలుగున నేను మూడు గంటలకి అన్ని డిపార్ట్
ఫేస్బుక్, ట్విట్టర్, మన ఈ వీటి ద్వారా.
అదే
ఓకే.
ఒక ఐజీ లెవెల్ ఆఫీసర్ని ఇచ్చారు సార్, రవి
రవికృష్ణ ఐపీఎస్ గారు.
రవికృష్ణ గారిని ఇచ్చారు సార్. వారు డైలీ స్టేట్ మొత్తం ఆర్గనైజ్ చేస్తూ డీజీ గారికి
లో ఏం చేయాలి విఠల్ గారు? ఏమనంటే మీకు ఎవరైనా ఎవరైనా గోప్యంగా మీ మీ ఐడెంటిటీ గోప్యంగా ఉండడంతో పాటు ఆ అమ్మే వాళ్ళ వాడిని మీద చట్టరీత్యా మేము యాక్షన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. తద్వారా సమాజాన్ని డ్రగ్ రహితంగా, గంజా రహితంగా మనకు చేయడానికి వీలవుతుంది అని నేరేషన్ మీరే చేయండి ఆ పాంప్లెట్ని.
credible information to the obtained from Grama Sarpanch through Mahila Police and get an update intelligence information regarding this sir.
మహిళా పోలీస్ మీకు ఇవ్వగలుగుతారు కొంత ఇన్ఫర్మేషన్, ఈవెన్ సర్పంచ్ కూడా ఇవ్వగలుగుతారు. వాళ్ళ ఐడెంటిటీ ఎప్పుడైతే బయటకు రాదనుకుంటారో గ్యారంటీగా ఇవ్వగలుగుతారు ఇన్ఫర్మేషన్ మహిళా పోలీస్ వీళ్ళు. వీళ్ళకి మహిళా పోలీస్కి గ్రామంలో గంజా స్మోకర్స్ ఎవరు అని తెలుస్తుంది.
ఈ గ్రామంలో కూడా ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నారో ఫస్ట్ త్రీ పాయింట్స్గా తీసుకున్నారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
హెవీ కన్జ్యూమర్, హెవీ వాడి వల్ల డ్యామేజ్ అయ్యేవాడు ఎవరు అనేది ఐడెంటిఫై చేయడం సార్ ఫస్ట్ పాయింట్.
ఉమ్,
అదర్స్ ఎవరన్నా ఉండి కన్జ్యూమర్స్ అంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం సార్.
ఉమ్,
థర్డ్ వన్ వచ్చేసి లేబర్, ఈ కూలి వాళ్ళు, ఈ గాంజా కొట్టే బ్యాచ్ ఈ సమాధుల దగ్గర, ఈ అవతల ఫ్యాక్టరీల అవతల ఉంటారు సార్.
ఉమ్, ఉమ్,
ఈ త్రీ కేటగిరీస్లో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మాకు ఇమీడియట్గా సబ్మిట్ చేయమని చెప్పి ఫోర్ వీక్స్ టైం ఇచ్చారు సార్.
ఉమ్.
ఆల్రెడీ త్రీ వీక్స్ అయిపోయింది మనకు.
దీంట్లో ఎవరెవరు మీకు ఈ ఈ దీంట్లో పార్టిసిపేషన్ ఎవరెవరు చేయాలి అనేది గైడ్ లైన్స్ ప్రకారం. ఉమ్,
ఆల్ డిపార్ట్మెంట్స్ సార్, మన రెవెన్యూ సైడ్ నుంచి ఉన్నారు సార్, ట్రాన్స్పోర్ట్ సైడ్ నుంచి ఉన్నారు, ఆర్టీసీ సైడ్ నుంచి, మన
ఉమ్, ఉమ్,
Irrigation, all డిపార్ట్మెంట్స్ని ఆ రోజు పిలిచి
మొదలుపెట్టి సెల్లారు, సోర్సు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్టుకొని ఎక్స్పోజ్ చేయాలి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళ మీద మనం కేసెస్ పెట్టుకోవాలి, ఇంక్లూడింగ్ పీడీ యాక్ట్ ఎక్కడైతే సీరియస్గా మనం చేయాలి అని అనుకున్నప్పుడు. ఓకే, సో ఇంతవరకు వచ్చారు. నెక్స్ట్ ఎజెండా ఏంటండి? ఇది ఏటీఆర్.
అంతే
ఈరోజు మనం మాట్లాడుకున్నది ఏంటంటే పాంప్లెట్స్ కొట్టిస్తాం, పోస్టర్స్ కొట్టిస్తాము, ఎక్కువగా వన్ నైన్ సెవెన్ టూని పాపులరైజ్ చేస్తాము. దాని ద్వారా మనము we want to take information
from all departments.
from all depart not all departments, one nine seven two from the public. Public నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, పబ్లిక్ నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేసుకొని దాన్ని ఉపయోగించుకొని మనము వీళ్ళని క్యాచ్ చేసుకోవడం, ఎక్కడున్నారు ఎవరు వీళ్ళందరినీ. అండ్ నెక్స్ట్ ఎజెండా వచ్చి ఎన్యూమరేషన్.
Enumeration.
ఎన్యూమరేషన్లో డీడీ సోషల్ వెల్ఫేరు, మీరు అండ్ డిఐఈఓ, డిగ్రీ కాలేజ్ వీళ్ళందరూ రావాలి. మినిట్స్లో రాసేయండి వాటన్నిటిని, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. బట్ నెక్స్ట్ టైంకి వాళ్ళని కూడా కలుపుకున్నట్టయితే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది.